Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. కాకటూరులోని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం ప్రాంగణంలోని అబ్దుల్ కలాం భవనంలోని విద్యార్థి ప్రవేశోత్సవ కార్యక్రమం విద్యార్థుల సంక్షేమ విభాగం ఆధ్వర్యంలోని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ జి కృష్ణకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ, మీరు ఏ రంగంలో అయినా ఉత్తమ విజయాన్ని సాధించాలనుకుంటే మీరు చేసే ప్రతి పనిలో కృషి, నిబద్ధత మరియు సమయపాలన ఉండాలి. మీరు పాఠశాల కాలం నుండి మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. అలాగే సమాజానికి మీరు చేయగలిగే మంచి పనులను గుర్తించండి. విద్య నేర్చుకోవడం ఒక్కటే కాక మనసును నిర్మాణాత్మకంగా తీర్చిదిద్దడం కూడా ముఖ్యం. విద్యార్థులు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా, ముఖ్యంగా గంజాయి, సెల్ ఫోన్, వాట్సాప్ మొదలైనవి జీవితాన్ని ముందుకు సాగే ప్రయాణమును పెడదోవన పట్టిస్తాయని విద్యార్థులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు.
ఒకటే చెప్తున్నాను అంటే నేను కూడా ఈ స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. నేను ఒక ఎంఎస్సీ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎంఎస్సీ అంటే ఆల్మోస్ట్ మీతో పాటు నేను చేసి వచ్చిన కాబట్టి చెప్తున్నాను. లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి. మెయిన్ ఇప్పుడు ఏంటంటే మా టైంకి మీ టైంకి ఏంటంటే మెటీరియల్ యాక్సెసిబిలిటీ, కాంటెంట్ యాక్సెసిబిలిటీ ఎక్కువైపోయింది. ఏది అవసరము ఏది అవసరం లేదు అనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు మొబైల్ అనేది అసలుకి చాలా రేరెస్ట్ ఆఫ్ the rare టైంలో యూజ్ చేసాం. ఇప్పుడు మొబైల్ అనేది మన బాడీలో పార్ట్ అయిపోయింది. అది లేకోకుండా మనం లేకోకుండా అయిపోతాం. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఎంఎస్సీ ఫస్ట్ టైం ఫెయిల్ అయిన తర్వాత సెకండ్ టైం నాతో పాటు నా బ్రదర్ ఉంటాడు. సో ఎమర్జెన్సీ వస్తే నాకు ఎమర్జెన్సీ ఎవరికైనా ఉందని నాకు తెలియాల్సింది ఎవరి గురించి, మా అమ్మ గురించి, మా నాన్న గురించి. మా బ్రదర్ నా పక్కన ఉన్నప్పుడు అది మొబైల్ లేకోకుండా నాకు అవసరం లేదు కదా. ఎలాగో మా అన్న ఉంటాడు, ఎమర్జెన్సీ ఏదైనా మా అన్నకి చెప్తాను. సో కాబట్టి 1 ఇయర్ నేను ఓపెన్గా చెప్తున్నాను మీకు, 1 ఇయర్ మొబైల్ అనేది పక్కన పెట్టేసి, ఎందుకంటే అదే మొబైల్ వల్ల నేను ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాను, వాట్సాప్ అని అదని ఇదని. So next year mobile 1 year పెట్టి దానివల్ల నాకు మేజర్ నేను మిస్ అయింది ఎవ్వరికి లేదు. మళ్ళీ నా ఫ్రెండ్స్ ఎవరైతే నేను ఆ 1 ఇయర్తో మాట్లాడి మళ్ళీ వాళ్ళంతా మళ్ళీ ర్యాంక్ వచ్చిన తర్వాత మళ్ళీ నాతో పాటు ఉన్నారు. ఇప్పుడు కూడా అంతే, ఎంఎస్సీ అయిపోయిన తర్వాత కూడా ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నేను ఎవరితో లేని టచ్లో, బట్ ఇప్పుడు అంతా నాతోనే ఉన్నారు ఫ్రెండ్స్ అంతా. కాబట్టి మనం ఒకటి ఉంటుంది అనమాట, ఫోన్ లేకుంటే ఫ్రెండ్స్ దూరం అయిపోతారు, ఇవన్నీ ఏం లేదు. లైఫ్లో ఫస్ట్ సెటిల్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఉంటేనే మనకి ఎక్కడైనా వాల్యూ, అదొకటి గుర్తుపెట్టుకోండి. So at the same time me students నేను చెప్పేది ఏంటంటే present lot of things happening. ఒకటి రోడ్ సేఫ్టీ, మేము ప్రతిరోజు చెప్తున్నాం, రోడ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. మన బైక్ వాడుతున్నా ఏది వాడుతున్నా హెల్మెట్ అనేది కంపల్సరీగా వాడండి. లైఫ్ చాలా ఇంపార్టెంట్ మనకు. మన వల్ల అవతల వాళ్ళకి లైఫ్ని తీసుకునేంత రైట్ మనకు లేదు. కాబట్టి మీరు బైక్లో వెళ్తున్నా ఫోర్ వీలర్లో వెళ్తున్నా ఆల్ సేఫ్టీ మెజర్స్ తీసుకోండి. రెండోది, ఎక్కువ మనకు ఒకప్పుడు గాంజా దొరకాలి అంటే మనం ఓన్లీ పాడేరు ఆ ఏరియాకి వెళ్తే దొరికేది. ఇప్పుడు మనకు అన్ని చోట్ల ఈ నార్కోటిక్స్ అవైలబిలిటీ అనేది కూడా ఎక్కువ ఉంది. So never go for this ganja menace. దాంట్లో మాత్రం అసలు ఎంటర్ అవ్వండి. అది ఫిజికల్గా మీకు దాని తర్వాత మీ ఫ్యూచర్ కూడా ఒకసారి ఏదైనా మీరు చేస్తారని చెప్పట్లేదు, బట్ నేను చెప్తున్నాను, గాంజా అనే దాంట్లో ఏదైనా ఎప్పుడైనా కూడా మనం దొరికామంటే మన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. సో మేము డిపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి నేను రియల్గా చూస్తున్నాం కొంతమంది స్టూడెంట్స్ అడిక్ట్ అయిపోయి ఎలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పేసి. రెండు సైబర్ క్రైమ్స్. సో మన మొబైల్ యూసేజ్ ఎక్కువ అయిపోయింది కాబట్టి 2 or 3 types of మనకు సైబర్ క్రైమ్ జరుగుతున్నాయి. సో అది ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. మనకు ఓటీపీ వస్తుంది, మనకు ఏదో లాటరీ తగిలిందని చెప్తారు, అండ్ మన పార్సల్లో ఏదో సమ్ నార్కోటిక్స్ ఉందని చెప్తారు. సో వీటన్నిటికీ మొబైల్ యూసేజ్ ఎంతవరకు మన కెరీర్కి యూసేజ్ ఉంటుందో దాని వరకు మాత్రమే మొబైల్ ఉన్న కాంటెంట్ యూజ్ చేసుకోండి. సైబర్ క్రైమ్ చాలా జరుగుతున్నాయి. ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేసినా కూడా స్టూడెంట్స్ ఇంకా కొంతమంది ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ అని వీటన్నిటి మీద వెళ్ళిపోతున్నారు. సో ఇవన్నీ ఏది మనకు షార్ట్ టర్మ్లోనే మనకు.